పెదగంట్యాడ 74వ వార్డులో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 99వ జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీ సత్యసాయి భజన మండలి వెంపల నాగర్ వారి ఆధ్వర్యంలో నారాయణలకు అమృత కలశముల పంపిణీ చేయడం జరిగింది. దీనికి స్పాన్సర్ చేసిన శంకర్ సాయిరాం అతను ఎంతో ఆనందంతో పేదలకు పంపిణీ చేశారు. దీనికి టీం మెంబర్సు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క జన్మదిన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఎంతో ఆనందంతో ఘనంగా జయప్రదం చేశారు. ఈ భగవాన్ సత్యసాయిబాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని శంకర్ సాయిరాం కోరుకుంటున్నారు.
అందరికీ సాయిరామ్ అండి. భగవాన్ బాబా వారి 99వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా పెదగంట్యాడ సమితి వెంపల నగర్ భజన మండలి ఆధ్వర్యంలో ఈరోజు 300 మంది నారాయణకు అమృత కలశాలు పంపిణీ జరిగింది. ఇందులో ఒక్కొక్క నారాయణకి 26 ఐటమ్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ అన్ని మూలల నుంచి కూడా మా సాయి కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ టోకున్లు ఇచ్చి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి అమృత కలశాలు పంపిణీ జరిగింది. అలాగే గిరిజన గ్రామం నుంచి కూడా 100 మంది వచ్చారు, వాళ్ళకు కూడా అమృత కలశాల పంపిణీ ఉంది. అలాగే దీని ఈ తదనంతరం కూడా వాళ్ళకు కూడా అన్నప్రసాదం కూడా ఉందండి. ఇక్కడికి విచ్చేసిన సాయి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై సాయి.
ఈరోజు స్వామి యొక్క 99వ జన్మదిన వేడుకల్లో భాగంగా ఈ యొక్క మొట్టమొదటి రోజైన ఈ 17వ తారీఖు విశాఖ జిల్లా పెదగంట్యాడ సమితి వెంపల్ నగర్ ఆధ్వర్యంలో ఇక్కడ 300 మంది నారాయణులకు అమృత కలశాల పంపిణీ అనే కార్యక్రమంలో మేము కూడా ఒక జిల్లా ఆధ్యాత్మిక మహిళా సమన్వయకర్తగా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు స్వామికి నమస్కారాలు తెలియచేసుకుంటూ, స్వామి చెప్పిన బాటలోనే మానవ సేవే మాధవ సేవ, జనసేవే జనార్దన సేవ, నరుని సేవే నారాయణ సేవ అనే ఎన్నో విషయాలు మా అందరికీ తెలియపరిచిన విధంగా ఈరోజు ఈ యొక్క వెంపల్ నగర్.